హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. ఇవాళ పొద్దున్నే కొంచెం నిద్ర డిస్టర్బ్ అయిపోయింది నాకు, కొంచెం భయంతోని. అందుకని ఇంకా ఎర్లీ మార్నింగే లేచేసి ఏం చేయాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాను. ఇంకా మార్నింగ్ వ్యూ చాలా బాగుందని చెప్పి మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే తీశాను. ఎందుకు భయంతో లేచి కూర్చున్నాను ఏంటి అనేది మీకు చెప్తా ఇప్పుడు. అంతకన్నా ముందు ఏంటంటే ఇంకా నేను ఇంట్లో వర్క్స్ కూడా ఇంకా తొందరగా కంప్లీట్ చేసేసుకుందాం, ఎలాగో తొందరగా లేచాను కదా. అలాగే ఇంకా చిన్న చిన్నగా ఇల్లు కొంచెం సర్దుకునేది ఏదన్నా ఉంటే ఎక్స్ట్రా వర్క్స్ నేను ఏమన్నా అనుకునేవి ఉంటాయి కదా కొన్ని, సో అవన్నీ కూడా ఏమన్నా ఉంటే చేసేసుకుందామని డిసైడ్ అయ్యాను అనమాట. నెక్స్ట్ ఇదిగోండి, చెప్పా కదా భయంతో లేచి కూర్చున్నా నిద్ర పట్టలేదని చెప్పేసి, వీటి మూలానే అనమాట. ఈ బల్లులు అయితే ఎలక సౌండ్ చేస్తే ఎంత సౌండ్ వస్తుందో అంత సౌండ్ అయితే చేస్తున్నాయి. ఈ రెండు బల్లులు, ఇంకొక బల్లి కూడా ఉండే కానీ మా హస్బెండ్ వెళ్ళకూడదామని ట్రై చేస్తే ఆ ఏసీ వెనకకి ఎటో వెళ్ళిపోయిందంట. ఈ రెండు బల్లులంతా కూడా ఇట్లా ఇల్లంతా స్పీడ్ స్పీడ్గా తిరిగేసేసి అదిగోండి ఆ ఎదురుగుండా అట్టడబ్బాలు ఉన్నాయి కదా అందులో పడి ఇంకా ఒకటే కొట్టుకుంటున్నాయి అన్నమాట. ఇంకా నాకు ఏంటంటే భయం వేసింది, నేను పడుకున్నప్పుడు అవి నా మీద ఎక్కడ పడతాయో అని చెప్పి. నాకు ముందే బల్లి అంటే భయం కదా, ఇంకా అందుకే నిద్ర ప్రశాంతంగా పట్టలేదు నాకు. ఇంకా తొందరగా లేచి కూర్చున్నాను. ఇంకా నెక్స్ట్ ఈ పనైనా స్టార్ట్ చేద్దాం ఇంట్లో వర్క్స్ అని చెప్పి ఇంట్లో పనులు అయితే మొదలు పెట్టేసా. ఇది వచ్చేసి రాజ్మా అనమాట, కిడ్నీ బీన్స్ అని కూడా అంటాము. వీటిని తెప్పించాను నేను నిన్న. మా దగ్గర ఇది వచ్చేసి 1 kg 160 rupees అనమాట. మీ దగ్గర మీ ఏరియాలో ఇవి ఎంత రేటు ఉన్నాయి, ఒకవేళ ఇది ఎక్కువ రేటా తక్కువ రేటా అనేది తెలిస్తే మీకు ఏమైనా ఐడియా ఉంటే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
సరే, ఇప్పుడైతే ఇది ఒక డబ్బాలోకి వేసి పెట్టుకోవాలి. ఏ డబ్బాలోకి వేయాలా అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉన్నా, ఎందుకంటే డబ్బాలు ఖాళీగా కూడా ఉండాలి కదా, చూస్తూ ఉన్నాను అనమాట. నెక్స్ట్ ఇంకా నేను ఈ మధ్య ఫ్రూట్స్ కొంచెం తింటున్నా అని చెప్పి నా కోసం మా హస్బెండ్ ఇంకొన్ని ఫ్రూట్స్ అయితే తెచ్చిపెట్టారు. ఇవి కూడా నీట్గా ఆర్గనైజ్డ్గా పెట్టుకోవాలి. మొత్తానికి టేబుల్ అంతా కూడా క్లీన్ చేసుకోవాలండి. ఈ మధ్య ఎలా పడితే అలా పెట్టేస్తున్నా, బద్ధకం ఎక్కువైపోయింది నాకు ఈ మధ్య పనిలో. ఇంకా ఊరికేనే ఈ పనులు చేసి చేసి విసుగు వచ్చేస్తుంది. మార్నింగ్ నుంచి నైట్ దాకా మనం ఇల్లు సర్దుకోవడం, ఇంకా రొటీన్ వర్క్స్ ఇవే కదా మనకు ఉంటాయి, బయటికి వెళ్ళేవి అట్లా ఏమి ఉండదు కదా. అందుకని ఇంకా ఒక్కొక్క రోజు పనిని ఇగ్నోర్ చేసేస్తాను అనమాట. ఇంకా ఇవాళ మార్నింగ్ లేచా కాబట్టి కొంచెం ప్రొడక్టివ్గా ఉన్న పనులన్నీ, పెండింగ్లో ఉన్న పనులన్నీ చేసేసుకుందామని డిసైడ్ అయిపోయాను అనమాట. ఇంకా అలా రాజ్మాలు అయితే ఒక డబ్బాలోకి వేసి పెట్టేసుకున్నా. అలాగే ఇంకా ఈ బకెట్స్ ఉన్నాయి కదా, పెరుగు బకెట్లు అనమాట ఇవి. మొక్కలు పెట్టడానికైనా ఇవే యూజ్ చేస్తాము. అలాగే ఏమన్నా స్టోరేజ్ ఐటమ్స్ ఏమన్నా స్టోర్ చేసుకోవాలన్నా కూడా ఈ బకెట్స్నే మేము వాడుతూ ఉంటాము. అయితే ఈ ఎండుమిరపకాయలు తెప్పించి చాలా రోజులు అయిపోయింది. అప్పటి నుంచి కూడా ఇలా కవర్లోనే ఉంచుతున్నాను. దాన్ని ఎందులో స్టోర్ చేయాలో అర్థం కాక ఇంకా అలాగే ఉంచేసాను అనమాట.
మా హస్బెండ్కి మొన్న చెప్తే ఆయన పెరుగు బకెట్లు అయితే తెచ్చిపెట్టారు ఇలా. సో అందులో ఎండుమిరపకాయలు వేసి పెట్టేసుకున్నా. ఈ టేబుల్ కింద కూడా ఎన్ని ఉన్నాయో సామాన్లు, ఇవన్నీ కూడా అసలు ఏం యూజ్ అయ్యేవి ఉన్నాయి, ఏం యూజ్ కాని ఉన్నాయి, అవన్నీ తీసేసి చూద్దాము, అనవసరమైనవన్నీ పడేద్దామని చెప్పి అనుకుంటున్నా. ఈ కొబ్బరి బొండాలు అప్పుడెప్పుడో తెప్పించుకున్నా, మీకు వీడియోలో కూడా షేర్ చేసా. ఆ బొండాలు ఏంటంటే అమ్మ క్రాఫ్ట్ లాగా కొంచెం అట్లా కలర్ అవి వేసి చేసిందనమాట. అవి నాకు పడేయాలనిపించక అలా ఉంచుకున్నా, కానీ ఇప్పుడు చాలా గట్టిగా అయిపోయి ఒకలాగా అయిపోయినాయి అవి. సో ఇంకా పడేయక తప్పట్లేదు, మొత్తానికి అవి అయితే పడేస్తున్నా అనమాట. నెక్స్ట్ ఇదిగోండి ఈ బస్తాలో సరుకులు ఉన్నాయి. అసలు ఏం సరుకులు ఉన్నాయో ఏంటో నాకు తెలియక మర్చిపోయి ఇంకా అవి అలాగే పెట్టేస్తూ ఉన్న టేబుల్ కింద. మళ్ళీ కొత్తగా షాప్ నుంచి అయితే తెప్పించుకుంటున్నాను అనమాట. నాలాగే ఎవరైనా ఉన్నారా ఇలా మర్చిపోయే వాళ్ళు ఉంటే కనుక కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకా అందులో సరుకులన్నీ తీసి కొంచెం ఎదురుగుండా కనపడేటట్టు పెట్టుకుంటే అప్పుడు యూజ్ చేసేయచ్చు అన్నట్టు తీసి కొంచెం కనపడేటట్టు పెట్టుకుంటున్నాను అనమాట ఎదురుగుండా. యాక్చువల్గా ఇందులో సోప్స్ ఉన్నాయి కదా, బాడీ సోప్స్, అవి లేవేమో అనుకొని మా హస్బెండ్తోని ఇంకా 2 సోప్స్ అయితే తెప్పించుకున్నా షాప్ నుంచి. అందుకే ఇంకా అన్నీ తీస్తున్నా అనమాట, ఏవేవి ఉన్నాయి అని చెప్పి అసలు చూద్దాము అని తీస్తున్నా. ఈ షీట్స్ తెప్పించా కదా, ఇది ఒకటే ఓపెన్ చేసా. 2 షీట్స్ తెప్పిస్తే ఒక షీట్ ఓపెన్ చేసి ఒకటే ఒక షెల్ఫ్లో వేసాను. వేసిన తర్వాత మిగిలిన షీట్ ఇదనమాట. ఇంకొకటి అయితే అసలు ప్యాకింగ్ కూడా ఓపెన్ చేయలేదండి, ఎందుకంటే నాకు అన్ని షెల్ఫ్లలో షీట్ వేయడం అనవసరం అనిపించింది. అందుకని ఇంకా నేను ఒకటే ఒక షెల్ఫ్లో వేసుకున్నా, మిగతావైతే అలా పక్కన పెట్టేసా. నెక్స్ట్ ఇంకా దేనికైనా యూజ్ చేయొచ్చు అని చెప్పేసి ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా ఒక దాంట్లోకి అయితే వేసి పెట్టేసుకున్నా. మొన్న మీకు చూపించా కదా, అమ్మది ఫోన్కి బ్యాక్ కవర్ వేసాం పాతది, అది తీసేసి కొత్తది వేయించానని చెప్పా కదా. ఆ పాతది పడేయచ్చు కదా, అది కూడా భద్రంగా నేను టేబుల్ మీద అలా పెట్టాను. అట్లా ఉంటుంది నా పని ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ లేకపోతే ఇల్లు అంతా కూడా ఎట్లా పడితే అట్లా ఉండిపోతుంది. మళ్ళీ దాన్ని చూస్తే మళ్ళీ ఇంట్రెస్ట్ ఎక్కువ అవుతుంది అనమాట, ఇంట్లో ఇల్లు నీట్గా చేసేసుకోవాలి, నీట్గా సర్దుకోవాలని చెప్పి. సో ఇంకా అట్లా టేబుల్ అయితే క్లీన్ చేసేసిన తర్వాత ఫస్ట్ బయట వాకిలి తుడిచేసుకుందామని చెప్పి వచ్చి వాకిలంతా కూడా తుడుస్తున్నా. నిన్న బీభత్సంగా పడిందండి ఈవినింగ్ వర్షం అయితే మా దగ్గర. అసలు ఎంత వర్షం ఎంత గాలి అంటే అసలు మొక్కలు ఉంటాయా పడిపోతాయా అన్నట్టు అనిపించింది నాకు. మొక్కల మీద బెంగగా ఉండే నిన్న, ఎందుకంటే నేను తలుపు కూడా తీసుకొని కూర్చునేటట్టు లేదనమాట, ఇంట్లోకే పడిపోతుంది డైరెక్ట్ వర్షము. ఇంకా తలుపులు వేసుకొని కూర్చున్నాను, కరెంట్ లేదు, ఫోన్లో కూడా ఛార్జింగ్ తక్కువ ఉంది, మా హస్బెండ్ కూడా లేరనమాట ఇంట్లో.
డ్యూటీకి వెళ్ళిపోయారు. మళ్ళీ వచ్చినా కూడా కాసేపు ఉండి లంచ్ చేసేసి వెళ్ళిపోయారు. ఇంకా నాకు ఫుల్ భయం వేసింది, కానీ తప్పదు కదా, ఇంకా అట్లా భయం వేసినా కూడా ఉండాల్సిందే. నిన్ననో మొన్ననో అనుకున్నా సమ్మర్ స్టార్ట్ అయింది, కోతులు కనపడట్లేదు, అసలు వస్తాయా రావా అని చెప్పి అనుకున్నా. అదిగోండి ఒక కోత అయితే కనిపించింది. ఇంకా ఆన్లైన్లోంచి కొన్ని ప్రోడక్ట్స్ ఆర్డర్ పెట్టా, వచ్చేసాయి. అది నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో షేర్ చేసుకున్నా కాబట్టి ఈ వీడియోలో చూపించదలుచుకోవట్లేదు, ఎందుకంటే మళ్ళీ షార్ట్లో లాంగ్లో అంతా బోర్ అయిపోతారు చూడ్డానికి అని చెప్పేసి. ఈ టేబుల్ కవర్ అయితే చాలా బాగుందండి, డిజైన్ బాగుంది, అలాగే క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. లెంత్ కూడా బాగా వచ్చింది మా టేబుల్కి. ఇది మేము డబల్ లేయర్ లాగా వేసామన్నమాట. ఇంకా మరీ పొడుగ్గా ఎందుకని చెప్పేసి ఇలా వేసాము. అసలు చాలా ప్లెజెంట్గా ఉందన్నమాట లుక్ అంతా కూడా. ఇంకా నేను ఈ వీడియో వచ్చేసి 2-3 డేస్ తీసిన వీడియోని ఇంకా నేను ఒక వీడియో లాగా మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఎడిటింగ్ చేసేటప్పుడు కూడా నాకు ఎందుకో మైండ్ అంతా పిచ్చి పిచ్చిగా ఉండి ఎడిటింగ్ కూడా సరిగ్గా రాలేదేమో అనిపించింది. ఈ ఒక్క వీడియోకే ఎందుకో అట్లా గజిబిజిగా అయిపోయిందనమాట. ఇంకా అందుకని కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ఒకవేళ అటు ఇటుగా వచ్చినా సరే, ఓకేనా. మొత్తానికి టేబుల్ కవర్ అయితే వేసేసాం. ఇంకా దీని మీద మంచిగా నీట్గా సర్దుకోవాలి అన్నట్టు నాకు అనిపించింది అనమాట. చూడండి బాగుందా లేదా అనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇంకా నేను అమ్మకి చూపిద్దామని చెప్పి వీడియో కాల్లోనో లేకపోతే వీడియో తీసి చూపించానో తెలియదు కానీ మొత్తానికి ఇట్లా అయితే చేసా. మళ్ళీ నేను కర్టెన్స్ కూడా ఆర్డర్ పెట్టానండి. ఈ కర్టెన్స్ అయితే నాకు సెట్ అవ్వట్లేదు, పోనీ నేను వదిలేద్దామంటే నా మనసు రావట్లేదు. కొంచెం కర్టెన్స్ కూడా వేస్తే బాగుంటుంది కదా అన్నట్టు అనిపిస్తుంది. నెక్స్ట్ ఇదిగోండి కిచెన్ అంతా కూడా నీట్గా సర్దేసుకున్నా. మనం ఎంత డైలీ సెట్ చేసుకున్నా చేసినా కూడా ఒకసారి మొత్తం అంతా తీసి సర్దుకుంటేనే నీట్గా ఉంటూ ఉంటుంది. ఇంకా కొంచెం ఏంటంటే డిఫరెంట్గా సర్దాను. ఈ స్టాండ్ ఇక్కడ అక్కడ పెట్టాను, అక్కడ స్టాండ్ ఇక్కడ పెట్టాను, అదే మీకు చెప్తున్నాను అనమాట. సెట్ అయిందా లేదా అని కొంచెం నాకు డౌట్గా ఉంది. ఇంకా ఇక్కడ గిన్నెలు అయితే తోమాలి, స్టవ్ కడగాలి. ముందు కిచెన్ ఎలా సర్దాను అనేది మీకు చూపిస్తున్నాను అనమాట. నీట్గా ఉందా? నాకైతే భలే నచ్చేసింది, చూస్తూ ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. ఇవి గ్లాస్ జార్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఒకసారి తీసి మొత్తం అదంతా కూడా తుడిచేసి సర్దుకున్నాను అనమాట. ఈ టేబుల్ కింద కూడా అన్నీ ఉండే కదా సామాను, అవన్నీ కూడా తీసేసి టేబుల్ కింద కూడా ఏం ఉంచకుండా నీట్గా పెట్టుకున్నాను. ఈ విధంగా అయితే టేబుల్ని సర్దేసుకున్నా. ప్రస్తుతానికి ఇలాగే ఉంచుతున్నా టేబుల్ని. తర్వాత ఇంకేమైనా ఐడియాస్ వస్తే అలా సర్దుకోవడానికి ట్రై చేద్దాము, ముందైతే ఈ విధంగా ఉంచుదామని చెప్పి ఇట్లా పెట్టాను అనమాట. ఇప్పుడు ఎంత బాగుందో అసలు టేబుల్ అంతా కూడా. ఇవాళ వర్క్ కూడా కొంచెం ఎక్కువే అయింది నాకు. ఈ టేబుల్ సర్దడం, కిచెన్ సర్దడం, ఇంకా గిన్నెలు కూడా చూశారు కదా ఎన్ని ఉన్నాయో, ఆ గిన్నెలన్నీ తోముకోవడం.
ఇంకా ఇదిగోండి ఇల్లు కూడా నీట్గా తుడిచేసుకున్నా. కాకపోతే ఇన్ని పనులు చేసిన తర్వాత నాకు ఇల్లు తడిబట్ట పెట్టడం అంటేనే అసలు కుదరట్లేదండి. ఎందుకో బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. ఇట్లా ఎక్కువ పని లేనప్పుడు అదొక్క పని అనుకోండి ఈజీగా చేసేసుకోవచ్చు అని చూస్తున్నా. ఇంక ఇవాళ అయితే నేను తడిబట్ట కూడా పెడదామనుకున్నా కానీ ఇంకా నాకు కుదరక నేను పెట్టలేకపోయాను అనమాట. ఇంకా గిన్నెలు తోమేసుకొని ఫ్రెష్ అయిపోయి వంట కూడా చేసేసుకున్నా. సో ఇంకా ఇక్కడ మ్యాట్లన్నీ కూడా ఎక్కడవక్కడ వేసి పెట్టేస్తూ ఉన్నానన్నమాట. ఎందుకంటే ఇంకా లంచ్ టైం కూడా అవుతుంది, మా హస్బెండ్ వస్తారు మళ్ళీ, అందుకని చెప్పి తొందరగా ఏదైనా వంట చేసేసుకోవాలని చూస్తున్నా. ఇవాళ అయితే నాకు ఇష్టమైన బీట్రూట్ కర్రీ చేద్దాం అనుకుంటున్నా. చూద్దాం ఆ టైం అంటే అంతలోపు టైం ఒకవేళ ఉందనుకోండి కొంచెం బీట్రూట్ కర్రీ చేస్తా, లేకపోతే ఇంకేదైనా తొందరగా క్విక్గా అయిపోయే కర్రీస్ ఏమైనా ఉంటే అవి చేస్తానన్నమాట. మొత్తానికి ఇది ఇల్లంతా నీట్గా ఉంటే మనసుకు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ స్టవ్ అయితే కడిగేసుకుంటున్నా, బర్నర్స్ తీసేసి మొత్తం స్టవ్ అయితే కడుగుతున్నా. ఒక ఎంత లేదన్నా 2 టైమ్స్కే మళ్ళీ స్టవ్ అంతా జిడ్డు జిడ్డు అయిపోతుంది. తుడిస్తే కూడా అంత సాటిస్ఫాక్షన్ అనిపించదు ఎందుకో, కడిగితేనే నీట్గా అవుతుంది అనిపిస్తుంది. అంటే ఇంకా తుడవడం కంటే కడిగితే ఈజీ అయిపోతుందని కూడా నాకు అనిపిస్తుంది అనమాట. అందుకే ఇంకా గిన్నెలు తోమే ముందే ఇలా స్టవ్ అంతా కూడా నీట్గా కడిగేస్తూ ఉన్నా. నేను స్టవ్ కడిగేటప్పుడైనా కూడా వీడియో చూస్తే అదొక సాటిస్ఫాక్షన్ ఫీలింగ్ అయితే వస్తుంది నాకు. మీకు నచ్చిందా లేదా అని అనేది కూడా నాతో షేర్ చేయండి. నాకైతే ఇట్లా నేను స్టవ్ తోముతున్నప్పుడు చూస్తుంటే వీడియోలో అబ్బా ఎంత బాగుందో, ఎంత మంచిగా కడుగుతున్నానో అన్నట్టు అనిపిస్తుంది. అంటే నేననే కాదు, ఎవరు ఇలాంటి వీడియోస్ పెట్టినా చూడటానికి బాగుంటుంది అనమాట. నేత్రానందం అంటారు కదా, అట్లా ఉంది నాకు. అందుకనే నేను మొత్తం ఏది కూడా స్కిప్ చేయకుండా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి ఉంచేసా వీడియోని. అలాగే ఇంకా మొత్తం ఈ విధంగా స్టవ్ అయితే కడగడం అయిపోయింది. స్టవ్ నీట్గా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా గిన్నెలు తోముకోవడమే ఆలస్యం, అవి కూడా స్టార్ట్ చేస్తే ఇంకా టక్క టక్క అయిపోతూనే ఉంటాయి. మొత్తానికి నేను గిన్నెలు కూడా తోమేసుకున్నానండి. కాకపోతే ఇంకా అప్పుడు వీడియో అయితే ఏం తీయలేదు. ఇంకా నాకు ఒక పక్క నుంచి టైం అయిపోతుంది, వంట చేయాలి, ఫ్రెష్ అవ్వాలి, ఇదంతా పని ఉంది కదా. అది కాక కొంచెం బయట వాతావరణం వేడిగా ఉండడం వలన ఇంకా చిరాగ్గా కూడా ఉంది మొత్తం. ఇలా పని చేస్తున్నప్పుడు చెమటలు అంతా వస్తాయి కదా, అట్లా కూడా చిరాగ్గా ఉందన్నమాట. సో మొత్తానికి కిచెన్ అంతా కూడా నీట్గా అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేసేసానండి. ఒక పని తర్వాత ఇంకో పని రెడీగా ఉంటూనే ఉంటుంది కదా. ఇంకా ఇక్కడ కూరగాయలు అయితే తరిగేస్తున్నా. నాకు బీట్రూట్ కర్రీ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా మా హస్బెండ్కి కూడా తింటారు పర్లేదు, కానీ ఇంకా వాళ్ళ ఇష్టమే ఇష్టం, ఒక్కొక్కసారి తింటారు, ఒక్కొక్కసారి తినరు అనమాట. అందుకని ఇంకా అలా కాక ఇంకా బీట్రూట్ కూడా కొంచెమే ఉంది, ఒక రెండే రెండు బీట్రూట్స్ ఉన్నాయి. ఇంకా ఆ ఒక్క కర్రీ సరిపోదు అనిపించింది నాకు. అందుకని ఇంకా ఒకవైపు బీట్రూట్ కర్రీ చేస్తూ ఇంకోవైపు వంకాయ టమాటా కర్రీ కూడా చేసేద్దాం, అప్పుడు అదైతే సరిపోతుంది అనిపించింది. అందుకే ఇంకా బీట్రూట్ అయితే తరిగేస్తున్నా ఫస్ట్. ఇంకా ఇది వచ్చేసి కుక్కర్లో పెట్టేస్తా అనమాట. ఒక 5-6 విజిల్స్కి అయితే కొంచెం మంచిగా ఉడుకుతుంది. తర్వాత పోపు వేసేసి అందులో ఈ బీట్రూట్ ముక్కలు వేసేసి ఉప్పు వేసేసి దింపేస్తా అనమాట. అంటే పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసుకుంటా. మనకు కారం కావాలంటే ఆ పచ్చిమిర్చి అవి తింటే మనకి సరిపోతుంది. ఇది ఎక్కువ శాతం మనం కారంగా చేసుకుంటే అస్సలు బాగుండదు, ఎందుకంటే బీట్రూట్ కొంచెం తీయగా ఉంటుంది కాబట్టి. సో అంతే సింపుల్గా అయిపోతుంది కూర. ఇంకా వంకాయ టమాటా కూర కూడా అంతే సింపుల్గా చేసేస్తాను అనమాట. సో ఇవాళకైతే ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.